యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, శోధనకు ముఖ్యమైన కారణములేంటి, మనుష్యుడు ఎందుకు శోధింపబడతాడనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. నిర్గమకాండము 23వ అధ్యాయము 24వ వచనంలో శోధనకు ఈడ్చబడటానికి ముఖ్య కారణం ఏంటంటే అబద్ధపు దేవతలు, అబద్ధపు దేవుళ్ళు అనబడినటువంటి వారి దేవతలకు సాగిలపడకూడదు, పూజింపకూడదు. వారి క్రియలు వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను. దేవుడు ఏం చేస్తున్నంటే వారి విగ్రహములు అన్నిటిని నిర్మూలము చేసి వాటిని బొత్తిగా పగలగొట్టవలెను. అబద్ధపు దేవతలు అనబడినవి వాటికి నమస్కారము చేయకూడదు, వాటికి పూజించకూడదు, వాటిని నీవు దైవముగా ఆరాధన చేయకూడదు. ఎందుకనగా దేవుడు ఒక్కడే. సృష్టి యావత్తు కూడా దేవుని మూలముగా నిర్మించబడింది. అందుకని ఈ అబద్ధపు దేవతలు అనబడినవి, లోకంలో ఎన్నో దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వారు ఉన్నప్పటికీ దేవుడు ఒక్కడే. ఆయనే సృష్టికర్త. ఆయన ద్వారా సమస్తము సృష్టించబడింది. ఆయన ద్వారా కాకుండా ఈ సృష్టిలో ఏమీ కలుగలేదు. అందుకని మనిషి శోధన ఏంటంటే అబద్ధపు దేవతలకు, అబద్ధ దేవుళ్లకు ఆరాధన చేయటము, వాటికి నమస్కారము చేయటము. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే వాటిని నిర్మూలన చేసి వాటి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను, వాటికి సాగిలపడకూడదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. రెండవ శోధన ఏంటంటే పాప నిబంధన అనబడినది. ఇది రెండవ శోధన. నిర్గమకాండము 34వ అధ్యాయము 12వ వచనంలో, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడము, ఒకవేళ అది నీకు ఉరి కావచ్చు. నీవు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ దేశపు ప్రజలతోటి నీవు నిబంధన చేసుకొనకూడదు. ఒకవేళ చేసుకున్నట్లయితే అది నీకు ఉరి కావచ్చు. దేవుడు మనకు ఒకే నిబంధన ఇచ్చాడు, శ్రేష్టమైన నిబంధన, క్రొత్త నిబంధన గ్రంథము. అందువల్ల మనము ఆ క్రొత్త నిబంధన గ్రంథం ప్రకారం జీవించలే. కానీ మళ్ళీ శోధనకు ఉరిగా మరి ఒకరి చేత మరి ఒక దేశమునకు వెళ్ళినప్పుడు నీవు వారి చేత నిబంధన చేసుకొనకూడదు. నిబంధన అంటే ఒప్పందము చేసుకొనకూడదు అనేది బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది.
మూడవ శోధన ఏంటంటే బంగారము, వెండి. ఇది మూడవ శోధన. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయం 25వ వచనంలో, వారి దేవతల ప్రతిమలను మీరు అగ్నిచేత కాల్చివేయవలెను, వాటి మీదనున్న వెండి బంగారములను అపేక్షింపకూడదు, నీవు దాని వలన చిక్కుపడదువేమో గనుక దానిని తీసుకొనకూడదు, ఏలైనగా అది నీ దేవుడైన యెహోవాకు హేయము. అందుకని బంగారము వెండి అనేది కూడా శోధనకు ఈడ్చును. అందుకే ఆకాను ఒక బంగారము తీసుకొని వచ్చి ఆయన తన పొలంలో దానిని ఒక గుడారములో దాచిపెట్టెను. ఎవరు అనగా ఆకాను ఒక స్థలంలో దాచిపెట్టాడు. సో ఇలా ఎందుకంటే ఇలా పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో కూడా అనేకులు శోధింపబడటానికి గల ముఖ్య కారణం ఏంటంటే బంగారము, వెండి. పౌలు అంటాడు, ఎవరి బంగారమైనను ఎవరి వెండి అయినను నేను అపేక్షించలేదు, వారి యొద్ద నేను ఉచితముగా ఏమీ తీసుకొనలేదు. అందుకే యూదా ఇస్కరియోతు కూడా 30 వెండి నాణ్యములలో 30 వెండి నాణ్యాలను ఆశించి యేసుక్రీస్తు ప్రభువారిని 30 వెండి నాణ్యాలకు అప్పగించాడు. అంటే శోధన బంగారము వెండి ద్వారా శోధింపబడకూడదు. ఇది శోధనకు ఒక కారణము అని బైబిల్ చెబుతుంది. తర్వాతది నాలుగోది ఏంటంటే చెడు స్నేహం. మంచి స్నేహము కలిగి ఉండాలి. చెడు స్నేహము కలిగి ఉండటం కూడా శోధనకు ముఖ్య కారణము. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయం 13వ వచనంలో, మీ దేవుడైన యెహోవా మీ ఎదుట నుండి ఈ జనులను కొట్టివేయటం మానును, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన ఈ మంచి దేశంలో ఉండకుండా మీరు నశించు వరకు వారు మీకు ఉరిగాను బోనుగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ కన్నులలో ముళ్ళుగాను ఉందురు. ఇదండి. సో వారికి దేవుడు ఏం చెప్పాడంటే, మీ ఎదుటి నుండి ఈ జనములను కొట్టివేయటం మానును, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన ఈ మంచి దేశంలో ఉండకుండా మీరు నశించకు వరకు వారు మీకు ఉరిగాను బోనుగాను అని చెప్పాడు. మంచి స్నేహం కలిగి ఉండాలి. ఐగుప్తు దేశంలోనికి ఇజ్రాయెల్ వెళ్ళిన తర్వాత వారు అందరూ కూడా కొన్ని దినములకు వారి దేవుడిని మర్చిపోయి ఐగుప్తు దేవుళ్ళకి ఆరాధన చేయటము మనం చూస్తున్నాము. అంటే వారి యొక్క స్నేహమును బట్టి కూడా శోధన. దుష్టుడు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు స్థలమును కూర్చుండవద్దని బైబిల్ చెబుతుంది. అందుకే విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు ఎక్కడని కూడా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. నువ్వు చేసేటువంటి స్నేహము అది చెడు స్నేహం అయితే శోధనకు ముఖ్య కారణము.
బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంతేకాకుండా విగ్రహారాధన, కీర్తన గ్రంథం 106:36 వచనంలో వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయెను. బైబిల్ గ్రంథంలో విగ్రహములకు పూజ చేయవద్దంటాడు. యోహాను రాసిన మొదటి పత్రికలో చిన్నపిల్లలారా మీరు విగ్రహముల జోలికి వెళ్ళకుడి. ప్రకటన గ్రంథంలో విగ్రహారాధికులు, వ్యభిచారులు, మాంత్రికులు, నరహంతకులు, అబద్ధికులు అందరూ కూడా ఆ అగ్నిగంధకంలో పడివేయబడదురు. సో శోధనకు ముఖ్య కారణం విగ్రహారాధన. సొలొమోను కూడా తన హృదయమును ఆయన భార్యలు విగ్రహముల వైపు త్రిప్పినప్పుడు ఆయన ఎలా పడిపోయాడంటే ఆ విగ్రహములకు పూజ చేయటం మనం చూస్తున్నాం. అంతేకాకుండా నిబంధన మీరుట, దేవుడిచ్చినటువంటి నిబంధనను మీరటమే శోధనకు ముఖ్య కారణం. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మొక్కుకొని తరువాత దాని గురించి విచారించుటయు ఒకనికి ఉరియగును. అంటే దేవుడు చెప్పినటువంటి నిబంధన కాకుండా తన సొంతంగా ఏదైనా మొక్కుకున్న తర్వాత దానికి విచారించుటయు ఒకనికి ఉరియాయను అని బైబిల్ గ్రంథం చెబుతుంది. తర్వాత పరిహాసము చేయుట, ఇది కూడా శోధనకు ఒక ముఖ్య కారణం. సామెతల గ్రంథం 29వ అధ్యాయము 8వ వచనంలో అపహాసకులు పట్టణమును తల్లడిల్ల చేయుదురు, జ్ఞానులు కోపమును సల్లార్చెదరు. అపహాసించుట కూడా ఇది శోధన. అందుకే క్రీస్తు ప్రభు వారిని చాలాసార్లు అపహాసించారు. అందువలన అపహాస్యం అంటే ఒక మనిషిని ఎగతాళి చేయటము, ఎటకారంగా మాట్లాడటము, అవమానపరచటము, ఇవి కూడా శోధనకు ముఖ్య కారణములు. తర్వాత డబ్బు ఆశ, ఇది కూడా శోధనకు ముఖ్య కారణమే. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో ధనవంతులు అగుటకు అపేక్షించువారు శోధనలోను, ఉరిలోను, అవివేక యుక్తంలోను, హానికరములైన అనేక దురాశలలోనూ పడదురు. అటువి మనుషులను నష్టములోను నాశనంలోను ముంచివేయును. శోధనకు ముఖ్య కారణం ఏంటంటే ధనాపేక్ష. అది సమస్త పాపములకు కీడు. ధనము కోసము మనుషులు తమను తాము చంపుకోవటము, ధనము కోసం మనుషుడు మళ్ళీ లోకంలో తన ఇష్టానుసారంగా జీవించటము, ధనమే దైవం అనుకోవటము, ధనమే జీవితం అనుకోవటము, ఇది కూడా ఒక శోధన అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. కోపచిత్తునితో స్నేహం చేయటం కూడా శోధన. అందుకే నీ స్నేహితుడు కోపచిత్తుడుగా ఉండకూడదు, భోజన ప్రియుడుగా ఉండకూడదు, నీ స్నేహితుడు ముక్కోపిగా ఉండకూడదు, నీ స్నేహితుడు దుర్భాషలాడేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. నీ స్నేహితుడు ఎలా ఉండాలంటే మంచి మనసాక్షి కలిగి, మంచి ప్రేమ కలిగి, వినయము, విధేయత, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే స్నేహితుడై ఉండాలి.
అందుకని కోపచిత్తునితో స్నేహం చేయకూడదు. అంటే కోప్పడేవాడితోటి స్నేహం చేయకూడదు. అది చాలా భయంకరము. అది కోపపడేటువంటి వ్యక్తితో నువ్వు ఎప్పుడైతే స్నేహం చేస్తావో ఒక దినమున నీకు సమస్యలు ఎదుర్కొంటావు, శోధనలు ఎదుర్కొంటావు, అతని ద్వారా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటావు, అవసరమైతే ప్రాణాన్ని కూడా కోల్పోతావు. అందుకే కోపచిత్తునితో స్నేహం చేయవద్దు. బైబిల్ చెబుతుంది, కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము. చూసారా, క్రోధము గలవానితో పరిచయం కలిగి ఉండవద్దు. అంటే క్రోధము అంటే క్రూరమైన స్వభావము కలిగిన వాళ్ళతో పరిచయం కలిగి ఉండవద్దు. వాళ్ళు మూర్ఖ స్వభావము కలిగిన వాళ్ళు, ప్రేమ లేనటువంటి వారు, వారి హృదయం అంతా దుష్ట ఆలోచనలు, దుష్ట తలంపులతో నిండి ఉన్న వాడితో నీవు స్నేహం చేసినట్లయితే నీ జీవితాన్ని నాశనము చేస్తాడు. మళ్ళీ శోధనకు ముఖ్య కారణములు ఏమిటంటే, ఒకటి అబద్ధపు దేవులు, పాప నిబంధన, బంగారము వెండి, చెడు స్నేహము, విగ్రహారాధన, నిబంధన మీరుట, పరిహాసము, డబ్బు ఆశ, కోపచిత్తునితో స్నేహము చేయటము. ఇవి శోధనకు ముఖ్య కారణములని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకుని అందరికీ శుభములు.